Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం లింగాల గ్రామంలో మాజీ శాసన మండలి సభ్యులు తొండపు దశరథ జనార్దన్ మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్తే రాష్ట్ర ప్రజల సమస్యలు ఒక్కొక్క సమస్యను నడుము బిగించి ఒక కలం పోటుతో పదిహేను వేల కోట్లు తెచ్చారని, ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం చేసిందేమిటని, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ముప్పై ఒక్క మంది పార్లమెంటు సభ్యులు ఉండే రాష్ట్రానికి ఏం ఒరిగింది ఏంటని అడిగారు. గోదావరి నీళ్ళన్ని కృష్ణా డెల్టా ద్వారా పట్టిసీమకు పంటలు పండించవచ్చని, అలాంటి పోలవరాన్ని నిట్ట నిలువున ముంచారని ప్రశ్నించారు. డయాఫ్రమ్ వాల్ తొమ్మిది వందల కోట్లను పెట్టి నిర్మించే పాలసీ వస్తుందని గత ప్రభుత్వం పట్టించుకున్నారా? ఒక బొచ్చ సిమెంట్ ఒక్క ఇటుక అన్న వేశారా అని అడిగారు. చిత్తు చిత్తుగా ఓడించారు, అయినా మారని తీరు కొత్త రూపాన ముప్పై హత్యలు జరిగాయని ఢిల్లీలో జగన్ చెప్పారని అన్నారు. ఈ హత్యలు ఎక్కడైనా జరిగాయా? మీడియాలోని వచ్చాయా? ఎవరికైనా తెలుసా అని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రజలు ఎప్పుడు ప్రస్తుతం స్వేచ్ఛగా, సుఖంగా, సంతోషంగా ఉండగలుగుతున్నారని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ తొండపు దశరథ జనార్దన్.
ఎంపీలని తాకట్టు పెట్టారు, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క భవిష్యత్తును తాకట్టు పెట్టారు. ఒక్కరోజు కూడా రాష్ట్రం గురించి మాట్లాడాల. ఒక్క మంత్రిని కలిసినా ప్రధానమంత్రిని కలిసినా బయటకు వచ్చి ధైర్యంగా మీడియా ముందు నేను లోన్ ఈ మాట అడిగాను, ఈ రాష్ట్రానికి ప్రజలకి ఇది చెప్పాను, కోరాను అని చెప్పిన మాట ఉందా ఎప్పుడన్నా? ముందు దారిలో నుంచి లోనకి వెళ్ళటం, వెనక దారిలో నుంచి మీడియాని తప్పించుకొని వెళ్ళిపోవటం, ఇదే చూసాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పోతే రాష్ట్ర ప్రజల యొక్క సమస్యలన్నీ చెప్పాడు, ఒక్కటొకటిగా పరిష్కారానికి నడుం కట్టాడు. ఇప్పుడు మీరు మొన్ననే చూశారు, రా అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఒక్క కలం పోటుతో తీసుకొచ్చినాడు చంద్రబాబు నాయుడు. మరి ఐదేళ్లలో ఏం చేశారు? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలుండి ముప్పై ఒక్క మంది పార్లమెంటు సభ్యులుంటే రాష్ట్ర ప్రజలకు ఒరిగిందేంది? వాళ్ళ ఆస్తులు పెరిగినాయి కానీ పదిహేను వేల కోట్లు ఇస్తే ఉపయోగం ఏంటంటే, అమరావతి అనేది ఉపాధి సంపద కేంద్రం. అమరావతిలో పెద్ద ఎత్తున పరిశ్రమలు, ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ వస్తే అక్కడ ప్రజలు, పిల్లలందరికీ కూడా చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఈ ఉద్యోగాలు పేద పిల్లలు, రైతుల కుటుంబాలు, కార్మికుల కుటుంబాలు, అన్ని కుటుంబాల వాళ్ళకు కూడా అవకాశం వస్తుంది. అంతేకాకుండా వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చి అక్కడ పన్నులు కట్టడం వల్ల రాష్ట్ర సంపద పెరుగుతుంది. సంపద పెరిగితే మళ్ళీ పేదవాళ్ళకి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. మొన్న పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఏడు వేల రూపాయలు ఒకే రోజు రాష్ట్రం మొత్తానికి ఉంది. మొత్తాన్ని తెలంగాణ ప్రజల యొక్క రైతులు పేదల యొక్క అవసరాలకు ఖర్చులు పెడుతున్నారు. అట్లనే హైదరాబాద్ లాంటి అభివృద్ధి కేంద్రంగా అమరావతిని అభివృద్ధి చేయాలని చంద్రబాబు నాయుడు గారు ముందస్తు ప్రణాళికతో తయారు చేస్తే దాన్ని పూర్తిగా నాశనం చేసింది గత ప్రభుత్వం. ఇది ప్రజలకు ఇప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు ప్రజలందరికీ రోజు వైట్ పేపర్లు ఇస్తున్నారు, శ్వేతపత్రాలు ప్రకటిస్తున్నారు. ఏంటి ఏంటి గత ప్రభుత్వంలో ఏం చేసింది, రాష్ట్ర ప్రభుత్వం ఏ ఎలా ఉంది, ప్రజలు ఎంత నష్టపోయారు, ఎన్ని కష్టాలు కొడిగట్టారు అనేవి మొత్తం తేట తెల్లం అవుతున్నాయి కదా. ఇప్పుడు చూడండి, పోలవరం పోలవరం ఆంధ్రప్రదేశ్కి జీవనాడి. పోలవరం కట్టుకుంటే రాయలసీమ మొత్తానికి నీళ్ళు వస్తాయి, అట్లనే ఉత్తరాంధ్రకి నీళ్ళు వస్తాయి, డెల్టా కూడా స్థిరీకరణ అయిపోద్ది. కృష్ణ గోదావరి నీళ్ళన్నీ పట్టుసీమ ద్వారా కృష్ణా డెల్టాని పండించవచ్చు. అలాంటి పోలవరాన్ని నిట్ట నిలువున ముంచారు కదా. ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ మళ్ళా తొమ్మిది వందల కోట్లు పెట్టి కట్టాల్సి వస్తుంది కదా, పట్టించుకున్నారా? ఒక్క బొచ్చ సిమెంట్ వేశారా? ఒక్క ఇటుక పెట్టారా? ఒక తట్ట మట్టేశారా? ఏమని మాట్లాడతారండి? ఎంత మాయా మోసం జరిగింది. ఈ మోసం అంతా తెలుసుకున్నారు ప్రజలు. మోసం తెలిసింది కాబట్టే తిరుగుబాటు చేశారు, చిత్తు చిత్తుగా ఓడించారు. అయినా ఇప్పుడు ఏం చేస్తున్నారు? మళ్ళా అబద్ధాలు మొదలు పెడుతున్నారు. ఈ కొత్త రూపం. ఢిల్లీ పోయి చెప్పిన మాటలకి ఏమన్నా అర్థం ఉందా? ముప్పై ఆరు మంది హత్య జరిగిందంట. మీకు మీరు నమ్ముతారా? మీ వార్తల్లో ఎక్కడన్నా విన్నారా? మీరు ఎక్కడన్నా చూసారా? మరి ఇంత పట్టపగలు ఈ విధంగా అబద్ధాలు ఆడటం అనేది అసలు మనిషికి మనసు అంటే ఇప్పటికి లిస్ట్ ఇవ్వలేకపోతున్నారు, తెల్లముఖం వేస్తున్నారు, లిస్టే ఇవ్వలేకపోతున్నారు, తప్పించుకొని తిరుగుతున్నారు మన అడిగితే. అందువలన ఇంకా ఎల్లకాలం విధంగా ప్రజలు గుణపాఠం చెప్తారు. ప్రజలకు అన్నీ తెలుసు, బాగా గమనిస్తున్నారు. ఏదేమైనా ఈ సంవత్సరం వర్షాలు కూడా సకాలానికి పండినాయి, నాట్లు కూడా సకాలానికి వేశారు. ఇంతకు ముందంతా చెప్పేవాళ్ళు గత రెండు సంవత్సరాలు ఇబ్బంది పడిన రైతాంగం ఈ సంవత్సరం సస్యశ్యామలంగా పంటలు వేశారు. మన మునేరుదే ఉంది. మునేరు చూడండి, పదేళ్ల క్రితం అక్కడ స్కెల్టన్ కట్టినట్టు ఒక అస్థిపంజరాన్ని కట్టినట్టు కట్టారు. ఎవరి రైతుల కోసం కట్టల, కాంట్రాక్టర్ల కోసం కట్టి కమిషన్లు దొబ్బారు. తర్వాత దాన్ని ఎవడు పాత ఆనకట్టను బాగు చేయటం ద్వారా మొత్తం పాతిక వేల ఆయకట్టుకి నీరు ప్రవాహం మొదలుపెట్టించాం. ఈ విధంగా మరి అభివృద్ధి కార్యక్రమాలు, రైతాంగ కార్యక్రమాలు, పేదల పేదరిక నిర్మూలన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి మీ అందరి సంపూర్ణ సహాయ సహకారం కావాలి. ముఖ్యంగా మీడియా మిత్రులు వైసీపీ వాళ్ళు చేసే అసత్య ప్రచారానికి మీరు తెరవేయాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.